నమస్తే అండి. నేను ఈరోజు సాయిబాబా పూజ చెప్తాను సింపుల్గా. నేను ప్రతి వారం తప్పకుండా చేసుకుంటానండి. ఇదిగోండి, పూజకి రెడీ చేశాను, దీపారాధన చేస్తున్నాను. తర్వాత ఆచమనం చేయాలి కదా. హస్తం కడుక్కోవాలని చెయ్య. కేశవ నారాయణ హస్తం కడుక్కోవడం అలా ఇలా పెట్టుకోవాలి. సింపుల్ అండి, సింపుల్గా చేస్తాను. పాణి ముచ్చి ముచ్చి పాణి ముచ్చి ముచ్చి పాణి ముచ్చి ముచ్చి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురవే నమః. శ్రీ సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ద్వారకామాయకు జై. గురుదేవ దత్తకు జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. ఇది సాయిబాబాకి అష్టోత్తరి చేస్తానండి, కానీ ఇప్పుడు చేయట్లేదు, టైం సరిపోదు కదా. మామూలుగా నామాలు పెట్టేసుకుని 3 సార్లు అలా చేసేస్తున్నా సింపుల్గా. అలాగే బాబా కూడా 5 ఒత్తులతోటి హారతిస్తాను ఎప్పుడు ప్రతి గురువారమును. బాబా గారికి ఇలా డెకరేషన్ చేశాను. తర్వాత ధూపం వెలిగిస్తున్నానండి. ధూపానికి కూడా ఇలా సిద్ధం చేసుకుంటాను, ఇలా పెడతాను ధూపం. అన్నీ అట్లో పెట్టాలండి, కింద పెట్టకూడదు ఏమీ కూడా. ఒక ప్లేట్ పెట్టుకోవాలి. ధూపం సమర్పయామి. తర్వాత ఇలాగా గంధం అవి చిలకరిస్తున్నా. గంధం సమర్పయామి. సద్గురునాథ సాయినాథాయ నమః. గంధం సమర్పయామి. తర్వాత కొబ్బరికాయ కొడతానండి. ఓం సాయిరామ్.
కొబ్బరికాయ కొట్టాక వెనక ముచ్చుకు తీసేయాలండి. ఇదిగోండి ముచ్చుకు తీసాను, ఇలాగ పెట్టుకున్నా ఇక్కడ. తర్వాత ఇదిగోండి, ఎప్పుడు ప్రసాదం వండుతాను కుదరలేదు, డ్రై ఫ్రూట్స్ పెడుతున్నాను. తర్వాత తాంబూలం లాగా ఇది 2 యాపిల్స్ పెట్టుకున్నాను. ఇలా కూడా రోజు నిత్య దీపారాధనలో ఈ సిప్స్ కూడా పెడతాను. ఏముంటే అవి పెడతాను ఇంట్లో. సద్గురు సాయినాథాయ నమః. నైవేద్యం సమర్పయామి, నారికేళం సమర్పయామి, తాంబూలం సమర్పయామి, యాపిల్ సమర్పయామి, షుగర్ సిప్స్ సమర్పయామి అని పెట్టి ఇక్కడ విరిగ్ కదండి, కింద పెట్టేసుకుంటాను. అంతే అండి, అంతే. ఇప్పుడు ఆరతిస్తాను. జై విఘ్నేశ్వర గణేశ్వర మహాగణపతి నమః. సిద్ధి బుద్ధి వినాయకాయ గం గణపతి నమః. గం గణపతి జయ మంగళం నిత్య శుభమంగళం. ఓం జయ జగదీశ్వరి సాయి జగదీశ్వరి మంగళహారతి ఎందుకు మందరగిరిధారి నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ నారాయణ ఓం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే, గౌరీ నారాయణి నమోస్తుతే. ముక్కోటి దేవతలకు, ముక్కోటి దేవుళ్ళకు, గ్రామ దేవతకు, కులదేవతకు, ఇష్టదైవానికి, నవగ్రహానికి జయమంగళం. సూర్యనారాయణ చంద్రశేఖర జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. పానీయం మధ్య మధ్య అలాగా ఆరతి తీసుకుంటానండి. అలా పెట్టి ఆరతి తీసుకుంటాను. తర్వాత బాబా గారికి మెయిన్ పంచారతి ఇస్తాను అన్నమాట. ఇప్పుడు అది బాబా హారతి పాట కూడా వచ్చు, తర్వాత ఎప్పుడన్నా పెడతాను, ఇప్పుడు పెట్టలేదు. తర్వాత కూడా ఇది అగరబత్తితోటి వెలిగిస్తాను. ఇవి రోజు అయితే 5 ఒత్తులతోటి ఇవ్వనండి, గురువారమే ఇస్తాను. నేను గుడికి వెళ్ళి అలవాటు ఉంది, అక్కడ కూడా మైకులు పాడేదండి హారతి పాట. మధ్యాహ్న హారతి చాలా మంచిదండి వెళితే. మధ్యాహ్న హారతి వెళ్ళి ఏదన్నా కోరుకుంటే ఆ కోరిక అవుతుంది, మనకి ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. నేను బాబాని నమ్ముకున్నాక ఎటువంటి నీరసం లేదు నాకు. పూజ చేయకపోతే నాకు మనశ్శాంతి ఉండదు, ఎప్పుడు చేసుకుంటాను.
ఇదిగోండి, ఈ పంచహారతితోటి మళ్ళీ బాబా గారికి హారతిస్తానమాట. చిన్న పాట పాడతాను. ఓం జై జగదీశ హరే సాయి జయ జగదీశ హరే, ఓంకార రూప ఓ సాయి, ఓంకార రూప ఓ సాయి, శివ సాయి మహాదేవా, సద్గురు సాయి మహాదేవా. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓ నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓ ఓం జై సద్గురు మహాదేవా. శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై, ద్వారకామాయకు జై, గురుదేవ దత్తకు జై. శ్రీ సద్గురు సాయినాథాయ పంచారతి సమర్పయామి. ఇలా పెట్టేస్తానండి. ఆరతి ఇచ్చాక బాబా గారికి తర్వాత మంత్రం ఉంటుంది. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై, ద్వారకామాయకు జై, గురుదేవ దత్తకు జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. ఈ మంత్రము చెప్పుకుంటానండి ఇప్పుడు లాస్ట్లో. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. అలా అనుకుంటాను. తర్వాత అప్పుడు ఆరతి కళ్ళకు అద్దుకొని, ఈ ఆరతిని కళ్ళకు అద్దుకుంటే చాలా మంచిదండి, ఆరోగ్యంగా ఉంటాము. నేను ఎప్పుడు ఇలా చేసుకుంటాను ప్రతి వారమును. యాని కాని పాపాని చ కృతాని తాని తాని ప్రణశ్యంతి పదే పదే. పాపోహం పాపకర్మం అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం. హరే రామ హరే కృష్ణ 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 హరే హరే, రామ రామ హరే హరే. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ की జై, ద్వారకామాయకు జై, గురుదేవ దత్తకు జై. ఓం సాయిరామ్. జై భవానీ, దుర్గా భవానీ, జై భవానీ. ఓం సాయిరామ్. ఇలానే చేసుకుంటానండి లాస్ట్లో కూడా. ఇలా చేశాక అప్పుడు పూజ మొత్తం. కానీ రోజు దీపంలో కూడా ఈ వెలిగించను, మామూలుగా రెండు దీపాలు పెడతాను. మామూలుగా సింపుల్, కొబ్బరికాయ కూడా ఉండదు. మామూలు రోజులప్పుడు చేస్తాను. కానీ గురువారం మాత్రం తప్పకుండా కొబ్బరికాయ కొట్టుకుంటాను. నైవేద్యం కూడా వండుతాను. కానీ నైవేద్యానికి ఇవి ఈవేళ డ్రై ఫ్రూట్స్ పెట్టేస్తాను బాబా గారికి. ఇలా చేసుకుంటానండి. ఇప్పుడు తులసమ్మ దగ్గర చేస్తానండి.
ఇక్కడండి గాలి ఎక్కువగా ఉంటుంది, అందుకని పూజ అయిపోయిన తర్వాత ఇలా పెడతాను. మా మనవరాలు కూడా లాగేస్తుంది అమ్మవారిని, అందుకని పైన పెట్టుకుంటాను. పూజ అప్పుడు కింద పెట్టి చేశాక ఇలా పైన పెడతాను. ఇంటికి ఎదురుగా ఉంటే మంచిది కదండి అమ్మవారు. నాకు చిన్నప్పటి నుంచి తులసమ్మ ఇష్టం, మా మమ్మీ కూడా చేసేవారు. ఇదిగోండి ఇలా ముగ్గులు పెట్టుకుంటాను. ముగ్గు ఇలా పెట్టుకుని దీపం పెట్టినా ఉండదండి, దీపం కొండెక్కిపోద్ది. ఇలా వాటరు ఇలాను ఇలా తెచ్చేసుకుంటాను అన్నీ ఒకసారిగా. ఇక్కడ చాలా గాలేస్తుందండి అపార్ట్మెంట్ ఇది, అందుకని ఇలా వెలిగించేసి అన్నీ ఒక దాంట్లో పెట్టేసుకుంటాను. పానీ మధ్య మధ్య జై భవాని తులసి వాటర్ అన్నీ ఇలా అగరత్తులు కూడా పెట్టేసుకుంటాను. ధూపం సమర్పయామి. ఇలా పెట్టేసుకుంటానండి కింద. అంతే, నిత్యం ఇలా చేస్తాను. తాంబూలం ఇలా చేస్తాను. నైవేద్యం ఫలం సమర్పయామి, ఫలం సమర్పయామి, దీపం సమర్పయామి. వాటర్ కూడా పెట్టి హారతి చేస్తానండి. మంగళం శుభమంగళం శ్రీ తులసి మాత జయమంగళం, మంగళ గౌరీ జయమంగళం, ప్రియ తులసి ప్రియ తులసి జయమునీయవే అమ్మా జయమునీయవే, శ్రీకృష్ణ తులసికి శ్రీలక్ష్మీ తులసికి శ్రీకాశీ తులసికి జయమంగళం నిత్య శుభమంగళం. ఇక్కడ తులసమ్మ మా దగ్గర బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉంటారంటారు కదా లక్ష్మీదేవి, అందుకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి జయమంగళం నిత్య శుభమంగళం. తర్వాత సూర్య పూజ కూడా చేస్తాను. సూర్యనారాయణ జయమంగళం నిత్య శుభమంగళం, భాస్కర జయమంగళం, ఆదిత్య జయమంగళం నిత్య శుభమంగళం అని పెట్టి ఉందండి.
హారతి ఇచ్చుకుంటాను. తర్వాత యాని కాని పాపాని చ కృతాని తాని తాని ప్రణశ్యంతి పదే పదే. పాపోహం పాపకర్మ అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం. హరే రామ హరే కృష్ణ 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 హరే రామ గోవింద బృందావనివాస గోవింద గోవింద. చల్లగా చూడమ్మ తులసమ్మ, ఆరోగ్యాన్నియ్యమ్మ తులసమ్మ తల్లి. అయిందండి పూజ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.